హాయ్ అండి అందరికీ. మన విజయవాడ సింగ్నగర్ వరద బాధితులకు bezawada Mastan టీం తరపు నుంచి భోజనాలు, వాటర్ బాటిల్స్ అందిద్దామని బయలుదేరిన మాకు కిషోర్ గారు వాళ్ళ బ్రదర్స్ సహకారంతో దాదాపుగా రెండు వేల మందికి భోజనాలు అలాగే వాటర్ బాటిల్స్ అందించాం. మాకు పోలీసుల సహకారం అందించడంతో బోట్లు కూడా వెళ్ళలేని ప్రాంతానికి మేము ట్రాక్టర్తో వెళ్ళాం. అక్కడ అడుగడుగునా విషాదాలే. స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఓ హాస్టల్లో ఉంటున్న యాభై నుంచి అరవై మంది ఆడపిల్లలకి పీకల్లోతు నీళ్ళలో మా టీం అందరం కలిసి వెళ్ళి వాళ్ళకి ఆహారం, వాటర్ సప్లై చేశాం. వాళ్ళు చెప్పిన ఒక్క ట్యాంక్స్తో మా కష్టాన్ని మర్చిపోయాం. ఫుడ్ డొనేట్ చేస్తున్న చాలా మంది స్టార్టింగ్ లోనే ఫుడ్ పంచడంతో వేస్ట్ అయిపోతుంది. మనం అలా వేస్ట్ చేయకూడదని లోతట్టు ప్రాంతాలైన ఓడా కాలనీ, అంబాపురం, కండ్రిక, పాయకాపురం లాంటి ప్రాంతాల్లో ప్రజలకి ఆహారాన్ని పంచాం. దాతలందరికీ మా విజ్ఞప్తి, అక్కడ భోజనాలతో పాటు మంచినీళ్ళ కొరత చాలా ఉంది. దయచేసి వాళ్ళందరికీ మంచినీళ్ళు అందించండి. మేం కళ్ళారా చూసాం, అక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, పోలీస్ శాఖ వారు, ఇలా అక్కడ ప్రతి ఒక్క శాఖ అహర్నిశలు కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ మా టీం తరపు నుంచి ధన్యవాదాలు.